నా పేరు రామ్ చరణ్. నేను ఇక్కడ రామంతపూర్లో ఉంటాను. ఇది Hyderabad లో ఇక్కడ క్లీన్ చేసి మొత్తము మళ్ళీ రినోవేట్ చేస్తున్నారు. అది నిజంగా సంతోషకరమైన విషయము. ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే నీళ్లు సహజ సిద్ధంగా నీళ్లు ఊరటం స్టార్ట్ అయిందని చెప్పేసి నేను మీడియాలో చూసి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఇక్కడ నీళ్లు మళ్ళీ పాత పొజిషన్కు ఆ చెరువును తీసుకురావడానికి ప్రయత్నంలో భాగంగా ఈ నీళ్లు రావటం అనేది గొప్ప విషయము. అది పైప్ లైన్ ద్వారా వచ్చిందేమో అని ఒక అనుమానం వ్యక్తం చేశారు. కానీ ఇది సహజ సిద్ధంగా వచ్చిందని తెలిసిన తర్వాత నిజంగా ఇది ఒక గొప్ప సత్కార్యమే. ఎందుకంటే ఇప్పుడు సిటీలో ఇది చాలా పాత Bathukammakunta అనేది చాలా పాత లేకు. ఈ లేక్ నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. ఇది మొత్తం అంతా చెత్త కుప్పగా మారినుండే దాన్ని మొత్తం క్లీన్ చేయటము, హైడ్రా చర్యలు తీసుకోవడం నిజంగా గర్వించదగ్గ విషయము. దీన్ని ఇదే విధంగా ఈ లేక్ను ఇంకా పునరుద్ధరించి ఈ లేక్ను కాపాడితే ఇక్కడ ప్రజలకు మళ్ళీ వేరే జంతువుకు ఈ ప్రకృతి సహజంగా ఏర్పడ్డ వనరులు కాబట్టి ఇది నిజంగా ప్రజలు మెచ్చుకోదగ్గ విషయమే అని నేను తెలియజేస్తాను.
నా పేరు రవికాంత్ అండి. గత 30 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఇది యాక్చువల్ చెరువే. అందరూ ఇది కబ్జా చేసినారు చాలామంది. పొడికతోన చాలా ఇది ఇబ్బందికి గురైంది. మీరు చూస్తున్నారు ఇప్పుడు 2 ఫీట్లలోనే వాటర్ రావడం మీరు చూస్తున్నారు. యాక్చువల్ అయితే చెరువు.
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారండి మీరు?
మేము 30 ఇయర్స్ ఉంటున్నాము. మా వాళ్ళు మొత్తం Bathukamma వాళ్ళు ఇక్కడే వదిలేవాళ్ళు. చాకలోళ్ళు కూడా ఇక్కడ బట్టలు కూడా ఉతికేవాళ్ళు.
హ్మ్.
మా వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు కూడా బతుకమ్మను కూడా ఇక్కడే వదిలేవారు.
హుహు.
యాక్చువల్ జరగడం
సో, ఇక్కడ ఉన్న వాటర్ కొంతమంది సోషల్ మీడియాలో డ్రైనేజ్ వాటర్ పైపులు పలగడం
డ్రైనేజ్ లైన్లు ఇక్కడ అసలు డ్రైనేజ్ లైనే లేదండి. మేము చూస్తున్నాం కదా, 30 ఇయర్స్ నుంచి చూస్తున్నాము. ఇక్కడ ఏ ఏరియాలో డ్రైనేజ్ లైనే లేదు. ఇక్కడ డ్రైనేజ్ లైన్ అనేది లేదు.
హ్మ్. పైపులు పలగడం వల్ల డ్రైనేజ్ వాటర్ వచ్చేది.
లేదండి, డ్రైనేజ్ లైనే లేదు ఇక్కడ. మేము యాక్చువల్గా మేము చిన్నగా ఉన్నప్పుడు మేము స్నానాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి మాకు.
హుహు. ఇక్కడ ఇది కుంట ఇది అంటే క్లోజ్ చేయడానికి రీజన్ ఏంటండి?
రీజన్ అంటే కొందరి రాజకీయ ఒత్తిడి వల్ల జరిగిన ఉద్దేశం ఉండొచ్చు, మాకైతే తెలియదు అది. అదే 25 ఇయర్స్ అవుతుందండి.
క్లోజ్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది? 25 ఇయర్స్ నుంచి క్లోజ్ ఉంది.
25 నా పెళ్ళి కాకముందు జరిగింది.
హుహు.
25 ఇయర్స్ క్లోజ్, అప్పుడు క్లోజ్ అయింది.
హ్మ్. ఇప్పుడు ఇలా నీరు బయటపడడానికి మీకెలా అనిపిస్తుంది? ఇట్లా చెరువు ఓపెన్ అయింది.
చాలా సంతోషంగా ఉందండి. మాకు ఒక 2 ఫీట్ లోపలనే మీకు నీరు బయటపడంటే మీరు కూడా అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
నా పేరు నవనీత అండి. ఇది కుంట ఓపెన్ అవ్వడం వల్ల మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ చెరువు బంద్ అయినప్పటి నుంచి బతుకమ్మలు వేయడానికి చాలా కష్టంగా ఉండే. హౌజులు కట్టి బతుకమ్మలు అందులో వేసేవాళ్ళు, అందులో సరిపోకుండే చాలామంది వేస్తుండే కానీ సరిపోవు, అవి తీసేసి మళ్ళీ వేయాలి. కానీ ఇప్పుడు మళ్ళీ ఓపెన్ అయితే మళ్ళీ ఇందులో ఆడతారు, మంచిగా అనిపిస్తుంది. చాలామంది ఎక్కడెక్కడ నుంచో వస్తారు ఇక్కడ. అట్లా నిన్న నుంచే స్టార్ట్ అయింది, మంచి సంతోషం అనిపిస్తుంది. అందరు వచ్చి ఛానళ్ళు వాళ్ళు వచ్చి అందరు వస్తున్నారు, మంచిగా అనిపిస్తుంది.
హ్మ్. ఒకప్పుడు ఈ చెరువు ఆనవాలే లేకుండా చేశారు. ఇప్పుడు ఈ చెరువు హైదరాబాద్‌లో వచ్చి తవ్వి చెరువుని తీశారు గదా! ఇప్పుడు మీకు గాని, చుట్టుపక్కల వాళ్ళకి గాని ఏ విధంగా మంచిగా అనిపిస్తుంది?
అదే బతుకమ్మలు వేయడానికి ఇట్లా చాలా కష్టం ఉండే.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తారంటే ఇక మళ్ళీ వచ్చి ఇక్కడ అందరు ఆడతారు, ఇక అందరు సంతోషంగా ఉంటారు.
హ్మ్.
ఇన్ని రోజుల నుంచి ఎట్లా వేయాలో కొంతమంది అయిపోయినాక కొంతమంది వస్తుండే, అట్లా ఒకరిని అయిపోయినాక ఒకరు అట్లా అన్నట్టు ఉంటుండే. ఇప్పుడు అందరు ఒకటేసారి వస్తే అందరూ ఆడతారు, మంచిగా అనిపిస్తుంది.
హ్మ్.
చాలా రోజుల నుంచి బంద్ ఉంది ఇది.
హ్మ్.
మేము ఇక్కడ 19 ఇయర్స్ నుంచి చూస్తున్నాము. చాలా రోజుల నుంచి బంద్ అయిపోయింది.
అంటే
ఇదంతా బతుకమ్మకుంటూనే ఉండే, అన్ని ఇండ్లు అయిపోయినాయి.
హ్మ్.
అట్లా అంత చెత్త.
కొన్ని సోషల్ మీడియా వాళ్ళు ఇది అసలు చెరువు కుంట కాదు, ఇది డ్రైనేజ్ వాటర్ అని అంటున్నారు. అది నిజమా? అబద్ధమా?
లేదు లేదు, ఇది పెద్ద చెరువు. ఇవన్నీ చెరువే ఉండే, మొత్తం కబ్జా అయిపోయి ఎవరిది వాళ్ళు అమ్మేసి అట్లా కట్టేసిండ్రు ఎవరి ఇల్లు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇదంతా పెద్ద చెరువే ఉండే, 15-16 ఎకరాల చెరువు ఉండేది.
హ్మ్. ఇప్పుడు 5 ఎకరాల చెరువు వరకు అయింది.
అవునవును. అట్లా అదే అందరు అన్నీ కట్టేసుకున్నారు. అంతా చెత్తకుండి ఉండే.
హ్మ్.
మొన్న మొన్న వచ్చి అంతా సాఫ్ చేసిర్రు, మళ్ళీ అంతా నీట్గా చేసి చెరువు స్టార్ట్ చేస్తారు.
హ్మ్. మీ పేరేంటండి?
నా పేరు మారయ్య.
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు? అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఇక్కడ నేనుండి 50 సంవత్సరాలు అవుతుంది.
అవునా? ఇక్కడ చెరువు ఉండేదా అప్పట్లో?
చెరువు ఉండే, ఇంట్లో చేపలు ఉండే, చేపలు పట్టుకుని కాల్చుకొని తింటుంటిమి.
ఆ! ఇక్కడ
ఇక్కడనేమో జొన్న చేను ఉండే ఈ మూల మీద.
ఆ! ఓకే.
నీళ్ళు తేటకుండా ఇంట్లో ఈత కొడుతుంటే మేము
ఆ!
చేపలు పట్టుకొని కాల్చుకొని ఇక్కడ పోయి కాల్చుకొని తినేది. అదంతా జొన్న చేను.
ఇక్కడ Bathukamma ఆడేవాళ్ళంట కదండీ ఆడవాళ్ళు.
చిన్న Bathukamma పండుగ వచ్చినప్పుడు Bathukamma ఆడేది.
హ్మ్.
Bathukamma మొత్తం ఇక్కడనే వదిలిపెట్టేది.
హ్మ్.
ఆ తర్వాత ఆ మూల మీదనేమో అక్కడ చచ్చిపోయిన వాళ్ళకి బతికిన వాళ్ళకి గుండ్లు చేస్తుండ్రు.
ఆ!
అక్కడ రుడాలు తీసి అక్కడ వేసిపోతుంది.
హ్మ్.
అటు ఏమో అలుగులు అంటే నీళ్ళు ఇట్లా కట్టలక్కుంటే నీళ్ళు ఇళ్ళకెళ్ళి బయట కిందికి వెళ్ళిపోతుండే.
హ్మ్.
ఇక్కడ ఇండ్లు ఏం లేవు అప్పుడు. ఇదంతా మొత్తం అడివే, అన్ని సర్కారు చెట్లు, పిచ్చి చెట్లు, అంతా అడవి ఉంటుండే.
హ్మ్. ఎప్పుడు క్లోజ్ చేశారండి చెరువుని?
ఇక అది నాకు తెలియదమ్మా, చెప్పిండ్రు కానీ వాళ్ళు ఎప్పుడు చేస్తారో గుర్తులేదు.
ఆ! హ్మ్.
మొత్తం పోయింది ఇది. మొత్తం చాలా 25 ఎకరాలు ఇది.
హ్మ్.
ఇక్కడ నుంచి అక్కడ సిద్దిగేట్ పోయిన దాకా మొత్తం చెరువే ఇది.
హ్మ్. మరి ఇప్పుడు 5 ఎకరాల చెరువు అయింది ఏరియాలో.
ఇంకా అదంతా పోయి 5 ఎకరాలు చేసినారు. అంటే ఉన్నోళ్ళు భూస్వాములు కొట్టుకున్నారు, వేసుకున్నారు.
హ్మ్.
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అంతా కట్టుకుంటూ పోయినారు.
హ్మ్.
ఇదంతా చెరువు. చిన్నపిల్లలు అప్పుడు సంది మేము ఇక్కడనే ఆడుకొని ఇక్కడనే చేసుకొని చేపలు పట్టుకొని కాల్చుకొని తింటుంటిమి.
హ్మ్. హ్మ్.
ఇంటికి పోకుండా పొద్దు ముకిందాక ఇక్కడనే ఉంటుంటిమి.
హ్మ్.
సాయంత్రం కాగానే ఇంటికి పోయేది. అప్పుడు అన్ని గుడిసెలు ఉంటుండే, పూరి గుడిసెలు, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటుంటే మేము అక్కడ బెస్త కనకాయ ఇంటికాడ.
హ్మ్. హ్మ్.
అవి మొత్తం అయితే ఇప్పటికి ఇది మొత్తం కబ్జాలు చేసుకున్నారు పెద్ద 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 మనుషులు.
హ్మ్. అప్పుడు పోయిన చెరువు ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చింది. పునర్వైభవం పోసుకుంది. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుందండి చెరువు మళ్ళీ రావడం?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఆనందం అనిపిస్తుంది అమ్మ మాకు కూడా.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము చూసినాం కాబట్టి బతుకమ్మలు వేస్తుంటే మాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందరికీ తెలుసు ఇది Amberpeta Bathukammakunta అంటే ఈ Hyderabad కే సగం పేరు పడిపోయింది ఇది.
హ్మ్. అవును.
మాకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది, ఎందుకంటే Bathukammakunta ఉంది అని.
హ్మ్. కొంతమంది నీటిని చెరువు నీరు కాదు డ్రైనేజ్ నీరు అంటున్నారు. అది నిజమా అబద్ధమా?
అది డ్రైనేజ్ అంటే ఇప్పుడు ఇండ్లు అయినాయి కాబట్టి డ్రైనేజ్ నీళ్ళు వచ్చి ఇందులోకి వస్తున్నాయి.
ఆ!
అప్పుడేమో ఇండ్లు లేవు, ఇక్కడ పైనుంచి ఎక్కడి నుంచి లేకుండా నీళ్ళు అంతా స్నానాలు చేస్తుంటే మేము చిన్నప్పుడు మేము స్నానాలు చేస్తుంటే ఇంత పిల్లలు ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇక అదంతా ఇవి ఇండ్లు అయిపోయేతలకే ఇంకా డ్రైనేజీ నీళ్ళు వచ్చి ఇలా పడితేలకే ఇక అంతా డ్రైనేజీ అయిపోతుంది.
హ్మ్. మళ్ళీ ఇప్పుడు చెరువు రావడం మీకు సంతోషంగా ఉంది.
సంతోషం అమ్మ. ఈ చెరువు ఉంటేనే ఆడవాళ్ళు బతుకమ్మ వేస్తుంటే మంచిగా అనిపిస్తుంది మాకు కూడా.
హ్మ్. హ్మ్.